హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం 11 గంటలకి 11 గంటల 10-15 నిమిషాలకైతే కనుక మనకి ఏపీ క్యాబినెట్ సమావేశం అయితే కనుక జరుగుతూ ఉంది, ప్రారంభమైంది. చాలామంది అభ్యర్థులు అయితే కనుక వాళ్ళు అడిగేటువంటి విషయం, సార్ ఈరోజు క్యాబినెట్ మీటింగ్ జరుగుతుంది కదా, మరి క్యాబినెట్ మీటింగ్లో DSC సంబంధించి, DSC గురించి, DSC అభ్యర్థుల గురించి ప్రతిరోజు కూడా ఇక్కడ DSC convener గారి దగ్గరికి అయితే కనుక వెళ్తున్నారు కదా, వాటి మీద ఏదైనా చర్చలు అయితే కనుక జరుపుతారా లేదా? మంత్రి గారిని మేము కొంతమందిని కలిసాము, సో వాటికి సంబంధించి కూడా మేము మాట్లాడతామన్నారు, ఈరోజు ఏమైనా అవకాశం ఉందా? నాకు తెలిసినంత వరకు నేను మీకు చెబుతున్నాను మిత్రులారా, సో నాకు తెలిసినంత వరకు అయితే కనుక DSC గురించి మేము 16,000 పోస్టులు, 16,347 పోస్టులు నోటిఫికేషన్ మేము ఇచ్చాం, విజయవంతంగా మేము పూర్తి చేసాం. ఆగస్టులో నియామకాలకి ఆదేశాలు, అధికారులకు అయితే ఆదేశాలు మీరు జారీ చేశాము. ఈ విషయాల గురించి వస్తాయి, మీరు చూసుకోండి కావాలంటే, అర్థమైందా? అంతేగాని రెస్పాన్స్ షీట్లకు సంబంధించి కానీ, అభ్యర్థులు పడినటువంటి బాధ గురించి కానీ, ఇక్కడ అభ్యంతరాల గురించి కానీ, సో గగ్గోలు పెడుతున్నటువంటి వాటి గురించి కానీ మనకి ఎక్కడ వచ్చే అవకాశం అయితే కనుక మనకి ఏది కనపడడం లేదు. ఫస్ట్ మరి క్యాబినెట్ మీటింగ్ ఇప్పటి వరకు ఎన్ని క్యాబినెట్ మీటింగులు జరిగినాయి ఒకసారి ప్రతి ఒక్కరు కూడా మీరు దృష్టి పెట్టుకోండి. క్యాబినెట్ మీటింగులు జరుగుతున్నాయి, ఒక్క మీడియా ఛానల్లో కూడా కనీసము DSC అభ్యర్థులు మీరు ఆలోచన చేయండి, ఎన్ని ఇక్కడ బంధులు అంటే అభ్యర్థులు వచ్చి వినతి పత్రాలు ఇచ్చారు, రోడ్డు మీదకి వచ్చి నిరసనలు చెప్పారు. మరి ఆయన నిరసనలు కూడా ఒక్క మీడియా ఛానల్ కూడా కవర్ చేసిందంటే కవర్ చేయలే. రెండు, అలాగే ఈ DSC response షీట్లకు సంబంధించి ఎవరైనా కవర్ చేశారంటే ఎక్కడ కవర్ చేసిన పరిస్థితి అయితే కనుక లేదు. సో ప్రభుత్వం అందుకనే ముందుకు వెళ్తాం, వెళ్ళట్లేదని మనం అనట్లా, అదే ప్రభుత్వం ఉన్న ఎజెండా ఈరోజు 12 అంశాలతో ఎజెండా వెళ్ళింది. 12 అంశాలు, అందులో అమరావతి భూముల గురించి అడిషనల్గా మళ్ళా sports authority, Adani company sports అథారిటీకి దాదాపుగా 2,500 ఎకరాలతో స్పోర్ట్స్ సిటీ అనే దాని గురించి అమరావతిలో, అంటే ఇక్కడ అడిషనల్గా ఇక మరికొంత భూమి గురించి రెండు, ఉచిత బస్సు గురించి చాలామందికి ఈ విషయం కూడా తెలియదు. ఉచిత బస్సు గురించి ఆగస్టు 15 ఉచిత బస్సు ప్రారంభం కదా. ఈ ఉచిత బస్సు గురించి, సో ఆ ఉచిత బస్సుకు సంబంధించి ఆగస్టు 15 కూడా కేవలం జిల్లా నుంచి జిల్లాకే పరిమితం. సో ఆ అంతర్ జిల్లాలకైతే కనుక లేదు. మరి తెలంగాణలో అయితే రాష్ట్రం అంతా ఉంది కదంటే ఇప్పుడు దాని గురించి మీరు నన్ను అడిగినా నేనేమి చెప్పలేను, అర్థమైందండి? సో నాకున్నది నా సమాచారం మేరకు మాత్రమే నేను మీకు చెబుతా ఉన్నాను ఇక్కడ. సో మరి అభ్యర్థుల బాధలు, ఇక్కడ నిరుద్యోగుల బాధలు, కనీసం ఈ జాబ్ క్యాలెండర్ గురించి ఏమైనా వచ్చే అవకాశం ఉందంటే జాబ్ క్యాలెండర్ గురించి కూడా రాదండి. నేను చెప్తున్నా, జాబ్ క్యాలెండర్ గురించి కూడా ఇక్కడ ప్రస్తావన ఏమీ లేదు. నిరుద్యోగ భృతి గురించి మాట్లాడతారు చూడండి, అది కూడా నిరుద్యోగ భృతి గురించి మేము త్వరలోనే అమలు చేస్తాం అనేది మాత్రమే ఉంటుంది. ఈ విషయాల గురించి అయితే కనుక చాలా స్పష్టంగా అవసరమైతే మళ్ళా ప్రతి ఏడాది DSC ఇస్తాం, టెట్ కూడా మేము త్వరలోనే మేము సన్నాహాలు కూడా చేస్తాం. ఇవి రావచ్చు, ఇవి చెప్పొచ్చేమో కానీ ఉచిత బస్సు గురించి, ల్యాండ్ పూలింగ్ అంటే మనకి ఇక్కడ భూసేకరణ గురించి కానీ, ఉచిత బస్సు, తల్లికి వందనం గురించి కానీ, ఈ విషయాల మీద, అలాగే రాజకీయపరమైనటువంటి చర్చలు, ఎందుకంటే త్వరలోనే మనకి క్యాబినెట్ స్థానిక ఎన్నికలు కూడా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ విషయాల మీద ఎక్కువగా చర్చకైతే కనుక వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇక క్యాబినెట్ అయిన తర్వాత సుదీర్ఘంగా వారు మాట్లాడినటువంటి విషయాలు ఇంక ఏమున్నాయో అవన్నీ కూడా నేను మీకు తెలియజేయడానికి ప్రతి ఒక్కరు దయచేసి గుర్తుపెట్టుకొని చూడండి, అందరూ చెప్పండి.